శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్ర బహుళ పాడ్యమి అనగా 13 April 2025 నుండి చైత్ర బహుళ షష్ఠి అనగా 19 April 2025 వరకు ఉన్నటువంటి వివిధ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. మేషరాశి వాళ్లకు మేషరాశి యొక్క నక్షత్రాలు అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణీ నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదాలు మరియు కృత్తికా నక్షత్రం యొక్క 1వ పాదం వాళ్ళకి ఈ వారమంతా కూడా మిశ్రమమైనటువంటి గ్రహస్థితే గోచరిస్తూ ఉన్నది. వ్యయస్థానంలో ఎక్కువ గ్రహాల అనుకూలతల వల్ల అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఈ వారం మీకు కనిపించడం లేదు. ఎక్కువగా మీకు ధన వ్యయం అనేది వ్యయస్థానంలో అధికమైనటువంటి గ్రహాలు ఉండడం వల్ల ధన వ్యయం అనేది అనవసరమైనటువంటి ఖర్చులకు మేషరాశి వాళ్ళు ఎక్కువగా వినియోగించుకునే అవసరాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వారమంతా కూడా ఆరోగ్యపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ కొంత అనవసరమైనటువంటి ఖర్చులు అనేది వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. శారీరకమైనటువంటి శ్రమ కూడా ఈ వారం కొంత అధికంగా ఉండే ప్రమాణాలు కనిపిస్తూ ఉన్నాయి మేషరాశి వాళ్లకు. సమయానికి మీరు ఏ పనులు తలపెట్టినా సరే అవన్నీ కొంత ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. పనులు అనేవి సమయానికి పూర్తి కావు. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపించినా సరే పై అధికారుల వల్ల కొంత మాట పట్టింపులనేవి కూడా పెరిగే అవకాశం మేషరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నది. అనారోగ్య సమస్యలు తీసుకుంటే అంతగా ఈ వారమంతే ఇబ్బంది పెట్టే విధంగా అయితే లేవు. ఖర్చు మాత్రం అధికంగా ఉంటుంది. అది ధనం సమయానికి అందుతుంది, కానీ ఆ ధనం అనేది అనవసరమైనటువంటి ఖర్చులకే ఎక్కువగా మీరు పెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ పరంగా కొంత కుటుంబ సభ్యుల విషయాలలో కొంత అనుకూలతలు అనేవి పెరుగుతున్నాయి ఈ వారంలో మేషరాశి వాళ్లకు. విద్యార్థులకు కానీ లేదా విదేశీ యానాలు చేయాలనుకున్న వాళ్ళకు కూడా చాలా గ్రహగతులు అనేవి చాలా అనుకూలంగా ఉన్నాయి. మీరు ప్రయత్నం చేయండి. ఈ వారం మీకు సానుకూలమైనటువంటి పరిస్థితులు మీకు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీ మేషరాశి వాళ్ళకు తీసుకున్నట్టయితే మీరు కొత్త కొత్త పనులు అనేటువంటివి ప్రారంభించకుండా ఉంటేనే చాలా ఉత్తమము ఈ వారమంతా కూడా. దానివల్ల కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ గ్రహగతుల వల్ల ఏమైనా ఇబ్బందులు కలిగినట్టయితే దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేయండి. ఆ అమ్మవారిని మనసులో ధ్యానించుకోండి. అమ్మవారి యొక్క దర్శనం చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు కలిగే అవకాశాలు మేషరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. మీ అదృష్ట సంఖ్య 4. వృషభ రాశి వాళ్లకు వృషభ రాశి యొక్క నక్షత్రాలు కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1 మరియు 2 పాదాల వాళ్ళకి ముఖ్యంగా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి ఎవరైనా ఉన్నదంటే ఇది మాత్రం వృషభ రాశి వాళ్ళకే. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఈ వారం తీసుకుంటే మీకు చాలా ఉపయోగపరమైనటువంటి, మీకు భవిష్యత్తులో అవసరమైనటువంటి పనులన్నీ కూడా ఈ వారం మీరు మొదలు పెడితే అవి నిర్విఘ్నంగా పూర్తయ్యే అవకాశాలు ఈ వృషభ రాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. ఇబ్బందులు వచ్చినా సరే వాటిని చాకచక్యంగా తప్పించుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. మరియు పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీకు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఈ వారమంతా కూడా గొప్ప గొప్పమైనటువంటి ఆలోచనలు కూడా చేస్తారు. మీ యొక్క జీవన గమనంలో స్పష్టమైనటువంటి మార్పు అనేది ఈ వారం మీకు కనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్ని విషయాలలో మాత్రం పై అధికారుల యొక్క మాటలు పడతారు మీరు. కానీ ఆ మాటలు పడ్డా సరే వాటిని తొలగించుకొని ముందుకు వెళ్ళడమే మీరు చేయాల్సిన పని ఈ వృషభ రాశి వాళ్ళు ముఖ్యంగా. మరియు మీ సొంత ప్రాంతాన్ని వదిలేసి ఇతర ప్రాంతాలకు బదిలీపై వెళ్ళే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి వృషభ రాశి వాళ్లకు. దూర ప్రయాణాలు చేస్తారు, ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు ఈ వారమంతా కూడా. మరియు ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళు తీసుకుంటే ఈ వారం కొత్త ఉద్యోగాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలలో మంచి సఫలీకృతమయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి వృషభ రాశి వాళ్లకు. ఆదాయం పరంగా కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తున్నది. మీకు అనుకున్నటువంటి ధనం కూడా సమయానికి అందుతుంది. మానసికమైనటువంటి ప్రశాంతతతో ఉంటారు ఈ వృషభ రాశి వాళ్ళు ఈ వారమంతా కూడా. మరియు అనుకున్నటువంటి మీరు ఏదనుకుంటే ఆ పనులు నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు ఈ వారమంతా కూడా. ముఖ్యంగా విద్యార్థులకు కానీ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎవరైనా విద్యార్థులుంటే వాళ్లకు మాత్రం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో మీకు గోచరిస్తున్నాయి. అయినా సరే మీ యొక్క జాతకం ప్రకారం కొంత ఇబ్బందులు కలిగినట్టయితే ఆదిత్య హృదయ పారాయణం చేయండి. ఆ యొక్క సూర్య భగవంతుణ్ణి ప్రార్థించండి. దానివల్ల శుభ ఫలితాలు పెరుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 5. మిథున రాశి వాళ్లకు మిథున రాశి నక్షత్రాలు మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు నక్షత్రం యొక్క 1, 2, 3 పాదాల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రకారం చాలా మిశ్రమమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తుంది ఈ వారమంతా కూడా. ఉద్యోగంలో కూడా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కొంత పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంటిలో శుభకార్యాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ వారమంతా కూడా. బంధుమిత్రులతో చాలా సంతోషంగా గడుపుతారు. మానసికమైనటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందులు కొంత తొలగిపోయే అవకాశాలు ఈ వారంలో మిథున రాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. ఆత్మస్థైర్యం అనేది కూడా కొంత పెరుగుతుంది. బంధువులు, స్నేహితుల వల్ల మీరు చాలా ఉల్లాసంగా గడుపుతారు ఈ వారమంతా కూడా.
మీరు చాలా రోజులుగా ఉన్నటువంటి మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యలు ఈ వారంలో మీకు తీరిపోయే అవకాశం మిథున రాశి వాళ్లకు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగపరంగా కానీ వృత్తిపరంగా కానీ ఉన్నటువంటి ఇబ్బందులు కూడా ఈ వారంలో కొంత తేలికయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరియు మాటలు కొంతమంది మీకు వ్యతిరేకంగా చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి వాళ్ళ విషయంలో కొంత జాగ్రత్త అనేది అవసరము ఈ వారం మిథున రాశి వాళ్లకు. 10 మందిలో మిమ్మల్ని నవ్వుల పాలు చేయాలని చూస్తూ ఉంటారు. వాళ్లతో కొంత దూరంగా మెలగడమే చాలా మంచిది. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందులు మీరు తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు మిథున రాశి వాళ్ళు. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది అయితే కనిపించడం లేదు. నూతన ఉద్యోగ ప్రయత్నాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాల వల్ల కొంత మీకు అనుకూలతలు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయినా సరే రాశిలో కానీ లేదా నక్షత్ర దోషాలు కానీ కనిపించినట్టయితే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చెయ్యండి. ఆ స్వామి వారిని దర్శించి నుదుట సింధూరాన్ని ధరించండి. దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య 8. కర్కాటక రాశి వాళ్ళు. కర్కాటక రాశి యొక్క నక్షత్రాలు పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదాల వాళ్ళకి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకు ముఖ్యంగా తీసుకుంటే చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తూ ఉన్నది. ఉగాది నుండి కూడా అనుకూల గ్రహాల యొక్క సంఖ్య కూడా ఈ వారం మీకు పెరిగినది. దానివల్ల ఇబ్బందులన్నిట్లలో కూడా మీరు బయటపడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆత్మ సంతృప్తి అనేది కలుగుతుంది. ప్రతి పనిలో కూడా మీరు ఆత్మ సంతృప్తి కోసమే పనిచేస్తూ ఉంటారు. ధన ధాన్యాలు కూడా మీకు లభించే అవకాశాలు ఈ వారం కర్కాటక రాశి వాళ్లకు కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలలో కూడా పురోభివృద్ధి అనేది కలుగుతుంది. మీరు అనుకోని అవకాశాలు కూడా మీకు వెన్నంటి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్లకు ఈ వారంలో జీవన విధానం అనేది చాలా సాఫీగా సాగుతుంది. మీరు కష్టపడి ఎంత కష్టపడితే అంతకు రెట్టింపు లాభాలనేవి ఈ వారం మీరు గడించే అవకాశాలు ఈ కర్కాటక రాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. ధైర్యంగా స్థైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ వారం అంతా కూడా ముందడుగు వేస్తారు. అవకాశాలనేవి మీరు అనుకోకుండా మీ వెంటే వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. జీవితంలో ఎదుగుదల అనేది ఈ వారంతో మీకు ప్రారంభమవుతుంది. వాయిదా పడినటువంటి పనులు కూడా సమయానికి పూర్తి చేస్తారు ఈ వారంలో. ప్రభుత్వ పరంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినా సరే వాటినన్నింటినీ కూడా సానుకూలంగా మలుచుకునే అవకాశాలు ఈ వారంలో ఈ యొక్క కర్కాటక రాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. న్యాయపరంగా లేదా భూ వివాదాలు కానీ, కోర్టుకు సంబంధించినటువంటి వివాదాలు కానీ అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి ఈ వారంలో ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్లకు. ఉద్యోగ పరంగా మీరు ప్రయత్నం చేయండి కొత్త ఉద్యోగాల కోసం, అందులో మీరు ఫలవంతమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటుంది. శత్రువులు కూడా మీరు మిత్రులుగా మారే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
అదేవిధంగా ఈ కర్కాటక రాశి వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, ధనం వ్యయంలో మాత్రం కొంత జాగ్రత్త అనేది అవసరము. ఈ వారంలో ధనాన్ని ఖర్చు చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయినా సరే మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఆ వెంకటేశ్వర స్వామిని శనివారం పూట దర్శనం చేసుకోండి. దానివల్ల శుభ ఫలితాలు పెరుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 5. సింహరాశి వాళ్ళకు సింహరాశి యొక్క నక్షత్రాలు మఘా నక్షత్రము 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం యొక్క 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం యొక్క 1వ పాదం వాళ్ళకి ఈ యొక్క రాశి వాళ్లకు ముఖ్యంగా ఈ వారం కొంత మిశ్రమమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉన్నది. కొంత అనుకోని ఇబ్బందులు అనేవి మీకు వచ్చే అవకాశాలు ఈ వారంలో గోచరిస్తూ ఉన్నాయి. మరియు స్థిరమైనటువంటి ఆలోచనలు అనేవి కొంత ఉండే అవకాశాలు కనిపించడం లేదు. ఏకాగ్రత అనేది లోపిస్తుంది. మన చిత్తలమైనటువంటి మా మనస్సుతో మీరు పనిచేస్తూ ఉంటారు. మనస్సులో అనేకమైనటువంటి ఆలోచనలు అనేది పెట్టుకోవడం వల్ల కొంత ఏకాగ్రత అనేది పోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పనులన్నీ కూడా ఎలా పూర్తి చేయాలి, ఈ పని ఎలా చేయాలి, ఈ ఉద్యోగంలో ఇలాంటి సమస్యలు వచ్చాయి కదా, అవి ఎలా పూర్తి చేయాలనేటువంటి మీమాంసలో కొంత ఏకాగ్రత అనేది లేకుండా ఉండడం వల్ల ఇబ్బందులు అనేవి పెరుగుతాయి. ముఖ్యంగా సింహరాశి వాళ్లకు ఈ వారం అంతా కూడా ఆకస్మికమైనటువంటి కొంత ఇబ్బందులు కానీ ప్రమాదాలు కానీ వచ్చే అవకాశాలు సింహరాశి వాళ్ళకు కనిపిస్తున్నది. ముఖ్యంగా మీరు దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ వాహనాలు మీరు నడుపుతున్నప్పుడు కానీ ఈ సింహరాశి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు కానీ లేదా ఇతరమైనటువంటి ఇబ్బందులు కానీ వచ్చే అవకాశాలు సింహరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. కొంతకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా కొంత తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే మీ యొక్క సింహరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. జీవన విధానంలో కొంత మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. గతంలో వదిలేసినటువంటి పనులు కూడా ఈ వారం మీరు పూర్తి చేస్తారు సింహరాశి వాళ్ళు. మరియు మంచి అలవాట్లు అనేవి నేర్చుకోండి ఈ వారం అంతా కూడా. తొందరపాటు నిర్ణయాలు మాత్రం అస్సలే తీసుకోకండి ఈ వారంలో. దానివల్ల ఇబ్బందులు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి ముఖ్యంగా సింహరాశి వాళ్ళు. అందుకనే వీళ్ళంతా కూడా దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయండి, ఆ స్వామివారిని దర్శించండి. అందువల్ల మీ యొక్క శుభ ఫలితాలు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ అదృష్ట సంఖ్య 2. కన్యారాశి వాళ్లకు కన్యారాశి నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్తా నక్షత్రం యొక్క 1 మరియు 2 పాదాల వాళ్ళకి చాలా మిశ్రమమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తుంది కన్యారాశి వాళ్లకు. ముఖ్యంగా ఆత్మస్థైర్యం వల్ల కొంత ఇబ్బందులనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ బలాన్ని, మీ సామర్థ్యాన్ని మాత్రమే నమ్ముకోండి. దానివల్లనే మీకు శుభ ఫలితాలు ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అనవసరమైనటువంటి తగాదాల జోలికి మాత్రం ఈ వారం వెళ్లకుండా ఉండడమే మంచిది. మధ్యవర్తి పంచాయతీలు కానీ, భూ వివాదాలు కానీ, కోర్టు సంబంధమైనటువంటి వివాదాల వల్ల ఈ కన్యా రాశి వాళ్లకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వారం కొంత జాగ్రత్తగా ఉండండి. భాగస్వామ్యంలో చేసేటువంటి వ్యాపారాల వల్ల కూడా కొంత నష్టాలు అనేవి మీరు చూసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కన్యా రాశి వాళ్లకు అనవసరమైనటువంటి ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. ప్రయాణాల వల్ల కొంత నష్టాలే ఉంటాయి కానీ లాభాలనేవి కనిపించవు. ఈ వారమంతా కూడా వినోద విహార కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు లేకపోయినా సరే అనవసరమైనటువంటి ఖర్చులు మాత్రం పెరుగుతాయి ఈ వారమంతా కూడా. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఈ యొక్క వ్యయం చేసేటప్పుడు, ధనం వ్యయం చేసేటప్పుడు, ఏవైనా కొనుగోలు చేసేటప్పుడు మాత్రం కొంత జాగ్రత్త అనేది అవసరము. దానివల్ల దురలవాట్లకు బానిసలయ్యే అవకాశాలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. కొత్త కొత్త వ్యాపారాలు, ఉద్యోగాల కోసం మీరు కొంత సానుకూలమైనటువంటి పరిస్థితే గోచరిస్తూ ఉన్నది. ఆరోగ్యపరంగా అయితే ఎలాంటి ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ముఖ్యంగా కన్యారాశి వాళ్లకు. విద్యార్థులకు మాత్రం ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. కాబట్టి మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని దర్శించండి. దానివల్ల కన్యారాశి యొక్క ఫలితాలలో ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ అదృష్ట సంఖ్య 5. తులారాశి వాళ్ళు. తులారాశి నక్షత్రాలు చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళకి ఈ వారమంతా కూడా చాలా సాధారణమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తూ ఉన్నది. గత వారం కంటే కొంత గ్రహాల యొక్క అనుకూలతలు అనేవి కొంత తగ్గిపోయాయి. దానివల్ల కుటుంబంలో కొంత ఆరోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలైతే ఆ సమస్యల వల్ల కొంత ఇబ్బందులు అనేవి కొంత తగ్గే అవకాశాలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వాళ్లకు మానసికంగా స్థిరంగా ఆలోచించండి. ఈ వారమంతా కూడా అనవసరమైనటువంటి భయాలనేవి కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ పరంగా కూడా జాప్యమయ్యే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నం చేస్తే అది ఆలస్యమయ్యే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏ పని తలపెట్టినా సరే ఆ పని కూడా కొంత ఆలస్యంగా అయ్యే అవకాశాలే ఉన్నాయి ఈ వారమంతా కూడా తులారాశి వాళ్ళు. కాబట్టి ఏదైనా పని మొదలు పెట్టడానికి మాత్రం కొంత ఆలోచించి మొదలు పెట్టండి. మాటల వల్ల కూడా కొంత ఇబ్బందులు ఉంటాయి. మాట పట్టింపులు అనేవి పెరుగుతాయి. పై అధికారుల వల్ల కొంత ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆశించినటువంటి స్థాయిలో అభివృద్ధి అనేది మాత్రం మీకు జరిగే అవకాశం లేదు ఈ వారంలో. వృత్తి ఉద్యోగాలలో కూడా చాలా సామాన్యమైనటువంటి వ్యవహారాల వల్ల కూడా కొంత మీకు నష్టం అనేది జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వాళ్ళు. విద్యార్థులు మాత్రం చాలా కష్టపడాలి. కష్టపడితేనే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి.
విదేశీ యానాలకు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. భూ వివాదాలు కానీ లేదా సర్క్యులేషన్ విషయంలో కానీ కొంత ఇబ్బందులు అనేవి తొలగిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో మాత్రం చాలా అంతంత మాత్రంగానే ఉంటుంది. అంత లాభాలు కానీ అంత నష్టాలు కానీ వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయంలో దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనం చేసుకోండి. దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య 6. వృశ్చిక రాశి వాళ్ళు. వృశ్చిక రాశి నక్షత్రాలు విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాల వాళ్ళకి ఈ వారం చాలా అనుకూలమైనటువంటి గ్రహగతులే కనిపిస్తున్నాయి వృశ్చిక రాశి వాళ్లకు. ఎందుకంటే వీళ్లకు ఉగాది నుండి కూడా చాలా మంచిగా ఉన్నది వృశ్చిక రాశి వాళ్లకు. కాబట్టి గ్రహాల అనుకూలతలు కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్లకు పెరిగాయి. ఈ వారం చాలా లాభసాటిగా ఉంటుంది. మానసికమైనటువంటి ప్రశాంతత, ఏ పని మొదలుపెట్టినా సరే ఆ పనిని నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు వృశ్చిక రాశి వాళ్ళు. మరియు మీరు ఏ మార్గంలో వెళ్ళాలనుకున్నా సరే ఆ మార్గం చాలా సులభంగా మీకు దరిచేరే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆత్మస్థైర్యంతో పనిచేస్తారు. చిత్తశుద్ధితో ఎదగాలనేటువంటి విషయంలో మీరు ముందడుగు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు మీ యొక్క వృత్తి వ్యాపారాలలో కూడా మంచి మంచి అవకాశాలు అనేవి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని మంచి వృత్తి వైపు కానీ మంచి వ్యాపారం వైపు కానీ అడుగులు వేయండి. దానివల్ల మీ భవిష్యత్ అనేది చాలా వృద్ధిలోకి వచ్చే అవకాశాలు ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ యొక్క తెలివితేటలని మరియు మీ మేధస్సును పదును పెట్టి ఆలోచనలు చేసి మంచి నిర్ణయాలు అనేవి తీసుకోండి. ఈ వారమంతా కూడా ఆర్థిక పరంగా కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి వృశ్చిక రాశి వాళ్ళు. కుటుంబ పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు అనేవి లేవు. చాలా ఆరోగ్యంగా అన్యోన్యంగా ఉంటారు. ఉద్యోగ పరంగా మార్పుల కోసం చేసేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. దూర ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాల వల్ల మీకు లాభసాటిగానే ఉండే అవకాశాలు వృశ్చిక రాశి వల్ల గోచరిస్తూ ఉన్నాయి. విదేశీ యానాలకు కూడా చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితులే ఉన్నాయి వృశ్చిక రాశి వాళ్లకు. అయినా సరే మీకు ఇబ్బందులు కలిగినట్టయితే వెంకటేశ్వర స్వామిని దర్శించండి. వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోవడం వల్ల మీకు శుభ ఫలితాలు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య 4. ధనుసు రాశి వాళ్లకు ధనుసు రాశి యొక్క నక్షత్రాలు మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క 1వ పాదం వాళ్ళకి చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తున్నది. కుటుంబ పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చదువు విషయంలో కానీ మరియు మీ యొక్క సమస్యల విషయంలో కానీ అన్నిట్ల నుండి కూడా మీరు కొంత అనుకూలమైనటువంటి ఫలితాలనే పొందే అవకాశం ధనురాశి వాళ్లకు కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయం మాత్రం మిమ్మల్ని కొంత ఇబ్బంది పెడుతుంది ఈ వారం ధనురాశి వాళ్లకు.
మాట పట్టింపులు అనేవి కొంత పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ పరంగా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి. గొడవలకు అవకాశం ఉన్నది ఈ వారంలో. స్నేహితులు, బంధువులు మరియు మీ యొక్క సన్నిహితుల వల్ల అనవసరమైనటువంటి తగాదాలు అనేవి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో కూడా కొంత సమస్యలు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. చదువర్లకు మాత్రం చాలా మంచిగా ఉంటుంది. వాళ్ళు ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం అనేది ఈ వారం గోచరిస్తూ ఉంది. గత వారాల కంటే కుటుంబ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అనేది పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ యానాలకు కానీ, ముఖ్యంగా చదువర్లకు కానీ మంచి కాలము ఈ వారమంతా కూడా. మీరు ఏ పనిలో కానీ వేగంగా అడుగులు వేస్తారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు, కొత్త వ్యాపారాన్ని కోసం చేసేటువంటి మీ పనుల వల్ల కూడా మీ ఇబ్బందులు తొలగిపోయి మీరు మంచి జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. ఆ సింధూరాన్ని నుదుట ధరించండి. దానివల్ల మీకు అనుకూలతలు పెరుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 5. మకర రాశి వాళ్ళు. మకర రాశి యొక్క నక్షత్రాలు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1 మరియు 2 పాదాల వాళ్ళకి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది. మానసికంగా కొంత ఇబ్బంది ఉన్నా సరే ఆ యొక్క సమయానికి అందవలసినటువంటి ధనము కానీ, సమయానికి అందవలసినటువంటి మీకు అండ ఏదైతే ఉందో, భయాన్ని తొలగించేటువంటి మేమున్నామనేటువంటి భరోసా ఏందో ఆ భరోసా అనేది సమయానికి మీకు అందుతుంది. దానివల్ల మీరు ఎంతటి పనినైనా సరే చాలా సులువుగా చేస్తూ ఉంటారు. మరియు మీ కొంత మతిమరుపు వల్ల కొంత మర్చిపోయినటువంటి విషయాల్ని కూడా మీకు గుర్తు చేసే అవకాశాలు ఈ వారంలో కనిపిస్తున్నాయి మకర రాశి వాళ్లకు. కుటుంబ పరంగా కొంత ఇబ్బందులున్నా సరే వాటిని తొలగించుకుంటారు. మాట పట్టింపులు అనేవి కొంత పెరుగుతాయి ఈ వారంలో. చెప్పే మాటల్ని వినకండి. చెప్పుడు మాటలు వినడం వల్ల కొంత కుటుంబ సభ్యుల విషయంలోనే పొరపొచ్చాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మానసికమైనటువంటి కొంత ఇబ్బందులు అనేవి మీకు పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో పనులు అనేవి చాలా ఆలస్యంగా అవుతాయి. దానివల్ల మానసికంగా కొంత కృంగుబాటు అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వారం కొంత జాగ్రత్తగా ఉద్యోగ విషయంలో ఉండండి. కుటుంబ పరంగా కూడా కొంత చికాకులు అనేవి పెరుగుతాయి. ఆర్థిక పరంగా మరియు ఆరోగ్యపరంగా ఎలాంటి చికాకులు అయితే లేవు. చాలా మంచిగా ఉంటుంది ఈ వారమంతా కూడా. విద్యార్థులకు మరియు పోటీ పరీక్షలకు పాల్గొనేటువంటి విద్యార్థులకు మాత్రం చాలా మంచి కాలము ఈ వారము. ఉద్యోగపరంగా కూడా మంచి అవకాశాలు అనేవి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో కూడా లాభసాటి కార్యక్రమాలు ఉంటాయి ఈ వారమంతా కూడా మకర రాశి వాళ్లకు. కాబట్టి ఈ వారంలో చాలా మంచిగా మకర రాశి వాళ్లకు ఉన్నది. కానీ మీరు కొంత ఆదిత్య హృదయ పారాయణం చేయండి, ఆ స్వామివారిని దర్శించుకోండి. దానివల్ల శుభ ఫలితాలు పెరుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 3.
కుంభరాశి వాళ్ళకు కుంభరాశి యొక్క నక్షత్రాలు ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళకి చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తుంది. ఈ వారమంతా కూడా గత వారం కంటే కొంత అనుకూలతలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క మానసిక బలం అనేది కూడా పెరిగే అవకాశం ఉన్నది ఈ వారంలో కుంభరాశి వాళ్లకు. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. మనసు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. జీవన విధానంలో కూడా మార్పులు అనేవి జరిగే అవకాశాలు ఉన్నాయి. మరియు చేసే పనిలో కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. ఆ పనికి రెట్టింపు లాభాలనేవి కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలలో కూడా గతం కంటే ఎక్కువగా పనిచేస్తారు, ఎక్కువగా శ్రమ చేస్తారు, ఎక్కువ లాభాలు కూడా పొందే అవకాశాలు కుంభరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. అనుకోని విధంగా ధనం అనేది మీకు చేతికందే అవకాశాలు ఉన్నాయి కుంభరాశి వాళ్లకు. ఉద్యోగపరంగా సానుకూలమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి. గత నెల నుండి కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ కూడా ఈ వారంతో మీకు తొలగిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా రాబోయే కాలమంతా కూడా చాలా మంచి కాలము. కాబట్టి మీరు కష్టపడండి. కష్టపడడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. విదేశీ యానాలకు కూడా అనుకూలంగా ఉంది. భూ వివాదాలు కానీ, కోర్టు వివాదాలు కానీ, కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా కూడా, కొత్త ఇల్లు కొనుగోలు చేయాలనుకున్నా కూడా చాలా మంచి కాలము ఈ కుంభరాశి వాళ్లకు. దానివల్ల కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. మార్పులు అనేవి జరిగే అవకాశాలు కుంభరాశి వాళ్లకు గోచరిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళు మీరు ఉమామహేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోండి. ఆ యొక్క శివలింగాన్ని పూజించండి. దానివల్ల శుభ ఫలితాలు పెరుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 8. మీనరాశి వాళ్ళు. మీనరాశి యొక్క నక్షత్రాలు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళకి చాలా మిశ్రమమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తుంది. ఈ వారమంతా కూడా గ్రహ గతులలో చాలా మార్పులు అనేవి జరిగాయి. మానసికంగా మరియు శారీరకంగా చాలా దృఢంగా నిలబడే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ వారంలో ఏ పని చేసినా సరే నిరుపయోగంగా మారే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ పనుల వల్ల మీకు చెడు ఆలోచనలు అనేవి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏ పని చేసినా ఉపయోగం అనేది ఉండదు. మానసికమైనటువంటి వ్యసనాలకు అలవాటు పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మానసికంగా కొంత కృంగుబాటు అనేది కనిపిస్తుంది ఈ వారం మీనరాశి వాళ్లకు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పనులే ఎక్కువగా మీకు కనిపిస్తూ ఉంటాయి. మనసు చాలా చంచలంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో మార్పులకు కూడా మీరు అవకాశం చేయకండి. ఉన్న దాంట్లోనే సర్దుకోండి. ఆ ఉద్యోగంలోనే ఉండండి, ఆ వ్యాపారమే చేయండి. కొత్త వ్యాపారాల జోలికి మాత్రం వెళ్ళకండి. ఈ వారమంతా కూడా చాలా జాగ్రత్తగా ఉంటేనే మంచిది ఈ యొక్క మీనరాశి వాళ్ళు. ముఖ్యంగా విద్యార్థులు కూడా చాలా గడ్డు కాలము ఇది. కాబట్టి విద్యార్థులు కూడా చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సిన అవసరం ఉంది. కష్టపడండి.
మానసిక మనస్సును కంట్రోల్ చేసుకోండి. ఏ వ్యసనాల కోసం కానీ లేదా వేరే వ్యవహారాల కోసం మాత్రం ప్రయత్నాలు మాత్రం మీరు చేయకండి మీనరాశి వాళ్ళు. దానివల్ల ఇబ్బందులు పెరిగే అవకాశం కనిపిస్తూ ఉన్నది. కాబట్టి మీనరాశి వాళ్ళు ముఖ్యంగా ఈ వారమంతా కూడా చాలా జాగ్రత్తగా ఉంటేనే మంచిది. కాబట్టి రుద్ర కవచం పారాయణం చేయండి, ఆ శివుని యొక్క ఆరాధన చేయండి. దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య 7. శుభం.